శ్రమ వచ్చిందా ఏం చేయమంటున్నాడు? అతడు ప్రార్థన చేయాలి. చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు మనతో మాట్లాడుతూ, మీలో శ్రమ వచ్చిందనుకో, కష్టం వచ్చిందనుకో, ఏం చేయాలంట? రాసుకోండి ఈ మాట. ఏం చేయాలంట?
ప్రార్థన చేయవాలి.
ప్రార్థనకు మానుకోమని చెప్పాల. నాకు బాగలేదు, లేక నాకు కష్టాలు వచ్చాయి, నాకు బాధలు వచ్చాయి అని ఇంట్లో మానుకోమని రాయబడలేదు. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. సంఘంతో కలిసి, దేవుని బిడ్డలతో కలిసి, ప్రభు సంఘంతో కలిసి మనము దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మీలో ఎవరికైనా ఉంది శ్రమ వచ్చిందా? అడుగుతున్న ప్రశ్న. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయాలి.
అతడు ప్రార్థన చేయాలి.
శ్రమ వస్తే ఏం చేస్తారు? ప్రార్థనకి రారు, ప్రార్థన ఎగ్గొట్టేస్తారు. అంత వ్యతిరేకం. దేవుడు వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు జీవించినంత కాలం నిన్నెవడూ కాపాడలేడు. అక్కడ నా కోసం ప్రార్థన చేయి, బ్రదర్ నా కోసం ప్రార్థన చేయి అని ఒకరు దేవుని బిడ్డలు ఒకరితో ఒకరు సహాయం కోరతారు. అది అంతరించిపోయింది ఈ దినాల్లో. ఒకరితో ఒకరు బ్రదర్ ప్రార్థన చేసి నా కోసం, సిస్టర్ నా కోసం ప్రార్థన చేయి అడగడంలా పూర్తిగా మారిపోయింది. సంఘాల్లో ఉన్నటువంటి చాలామంది క్రైస్తవులు నామకార్థస్థులకు చేసి భయం విడిచి, భక్తి విడిచి వాళ్ళ ఇష్టానుసారంగా తయారైపోయారు. శ్రమ వచ్చిందనుకో, కష్టం వచ్చిందనుకో, ఏం చేయమంటున్నాడు వాక్యం? ప్రభు ఏం చేయమంటున్నాడు? వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. చక్కగా చేయమంటున్నాడు. నీకు శ్రమ వచ్చిందా? ఏ శ్రమ అయినా సరే దేవుని బిడ్డలతో కలిసి, సంఘంతో కలిసి, దేవుని సేవకులతో కలిసి ప్రార్థన చేయించుకోవాలి. ఒకవేళ నువ్వు బలహీనురాలు అయితే నీ నోట్లో నుంచి ఆ మాట రావాలి, అయ్యా నేను బలహీనపడిపోయినాను ప్రార్థనలో, నా కుటుంబం ప్రార్థనలో బలహీనపడిపోయింది, అవిశ్వాసంలో ఉంది, మా కోసం ప్రార్థన చేయండి. కనీసం దైవ సేవకుడు నెలకు ఒక్కసారైనా మీ ఇల్లు దర్శించాలి. ఈ లైవ్లో అందరికీ చెప్తున్నా, మన చర్చి వాళ్ళకి కాదు, మీరు వినరు కనుక మీకు కాదు, బయట వినేవాళ్ళకి చెప్తున్నా. కనీసం నెలకి ఒక్కసారన్నా, ఇంకా లేదు గడ్డు కాలం ప్రాణం పోద్దన్న 2 నెలలకు ఒక్కసారన్నా, అసలు లేదు.